Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగము రెండు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. కిందటి భాగంలో రాబోయే సంక్రాంతి పండుగ తర్వాత తాను మౌనం వీడుతానని ఆ యువకుడు శ్రీ పవని శ్రీధర్రావు గారికి చెప్పినట్టు తెలుసుకున్నాము. తర్వాత భాగంలో ఆ యువకుడు దగ్గర ఆ చీటీ తీసి రాసి చూసిన తర్వాత ఈ శ్రీధర్రావు గారు మొగలిచెర్ల గ్రామానికి వచ్చేశారు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య ప్రభావతితో తాను మాలకొండలో ఒక దిగంబర యోగి పుంగవుణ్ణి చూశానని, అతన్ని చూసిన మరుక్షణమే ఒక మహాత్ముణ్ణి చూసిన అనుభూతి కలిగిందని, ఈసారి తాను వెళ్ళేటప్పుడు తనతో పాటు ఆమెను కూడా తీసుకువెళతానని ఎంతో ఉద్వేగంతో భార్యతో చెప్పారు శ్రీధర్రావు గారు. శ్రీధర్రావు గారికి ఇంకా ఆ సాధకుడికి చూసినప్పుడు అనుభూతి అలా వెంటాడుతూనే ఉంది. మాలకొండ నుంచి మొగలిచెర్లకి ఎద్దుల బండిలో దాదాపు రెండు గంటల ప్రయాణం ఉంటుంది. ఆ రెండు గంటల ప్రయాణంలో కూడా అదే ఉద్వేగంతో ఉన్నారు శ్రీధర్రావు గారు. ఆ వారి మనస్సంతా పార్వతీదేవి మఠంలో తాను ఆ సాధకుడితో గడిపిన కొద్ది క్షణాల్లో ఆ కాలమే అతనికి గుర్తుకు వస్తుంది, ఇంత టైం గడిచినప్పటికీ కూడా. ఆ శ్రీధర్రావు గారు అదే అప్పుడు శ్రీధర్రావు గారు చెప్పిన మాటలు విన్న ప్రభావతి గారు చాలా తేలికగా తీసుకున్నారు. ఆమె ఇలా అన్నారు, ఈ రోజుల్లో యోగులు మహర్షులు అయ్యో రామ ఎవడో వేషం వేసుకొని వచ్చి ఉంటాడు, ఇదిగో మీలాంటి వాళ్ళని తెలివిగా బుట్టలో వేసుకుని ఈ రకంగా నాలుగు డబ్బులు వెనకేసుకుని వెళ్ళిపోతారు. వీళ్ళంతా కాంతా కనకాలకు ఆశపడేవాళ్లే. నేను రాను, మీరు ఊరికే వెళ్ళి అతన్ని కలవకండి. ఏదో ఆ నరసింహస్వామి దయ వల్ల ఇలా హాయిగా బ్రతుకుతున్నాం. మన ఇద్దరికి పూర్వజన్మ సుకృతము వల్ల ఆ లక్ష్మీ నరసింహుడు సేవ చేసుకునే అవకాశం వచ్చింది. కొండ మీదకి ఆ రోడ్డు వేయిస్తే ఎంతో మందికి స్వామిని దర్శించుకోవడం సులభం అవుతుంది. మీరు ముందు ఆ పని చూడండి. ఇటువంటి కుహానా యోగుల చుట్టూ తిరగకుండా ఉండండి. మరో మాట, మనం సన్యాసులం కాదు, బాధ్యత గల సంసారులం అని సున్నితముగా కాదు గట్టిగానే చెప్పారు భర్తతో ఆమె.
కానీ శ్రీధర్రావు గారికి ఆవిడ చేసిన బోధ రుచింపలేదు. కాలమాన పరిస్థితులు బట్టి ఆవిడ ఆ విధంగా ఊహించడంలో తప్పులేదు. కానీ అందరికీ ఒకే గాట కట్టడం తగదని ఆయన నచ్చజెప్పబోయారు. ప్రభావతి గారు చాలాసేపటి వరకు ఆమె సమాధాన పడలేదు భర్త చెప్పిన దానికి. చివరకు ఆమె ఇలా అన్నారు, సరేనండి మీరంతగా చెబుతున్నారు కదా, తర్వాత చూద్దాం ఎప్పుడో వీలున్నప్పుడు అని దాటవేశారు. కానీ శ్రీధర్రావు గారు మాత్రం మాలకొండకు వెళ్ళినప్పుడల్లా పార్వతీదేవి మఠం వద్దకు వెళ్ళి ఆ యోగి వచ్చేదాకా ఎదురు చూసి ఆయనను కలిసి రావడం ఒక నియమంగా పెట్టుకొని ఆచరించసాగారు. అలాగే తాను ఆ యోగిని కలిసి వచ్చిన తర్వాత తన అనుభూతిని ప్రభావతి గారితో పంచుకోవడం చేసేవారు. శ్రీధర్రావు గారు పదే పదే చెబుతున్న మాటల వల్ల కావచ్చు, సహజమైన కుతూహలం వల్ల కావచ్చు, తాను ఈసారి శ్రీధర్రావు గారితో పాటు మాలకొండ వస్తానని ప్రభావతి గారు చెప్పారు ఒకసారి. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లోనే సంక్రాంతి వచ్చింది. ఎలాగూ మౌనవ్రతం అయిపోతుంది కదా అని ఆ దంపతుల పండుగ నాడు తమ గూడు బండిలో మాలకొండకు ప్రయాణమయ్యారు. దారి పొడవునా శ్రీధర్రావు గారు ఆ యోగి గురించి చెబుతూనే ఉన్నారు భార్యతో. మాలకొండ కింద బండిని ఆపేసి బండి తోలి అతన్ని అక్కడే ఉండమని చెప్పి ఇద్దరు పార్వతీదేవి మఠం వద్దకు మెట్లెక్కి వెళ్ళారు. సన్నగా వర్షం మొదలైంది. దంపతులిద్దరూ పార్వతీదేవి మఠం ముందున్న చిన్న పందిరిలో నిలబడి ఉన్నారు. అమ్మవారి ఆలయం తలుపులు వేసేసి ఉన్నాయి. ఆ యోగి ఆలయంలో ఉన్నాడా లేక వేరే చోటికి వెళ్ళాడా అని ఆలోచిస్తూ నిలబడ్డారు. ఇంతలో పైనున్న శివాలయం గుహ వద్ద నుంచి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ యోగి ఆ రాళ్ల మధ్య నుంచి దిగి వస్తున్నారు. నడుము దాకా వేలాడుతూ నీళ్లు కారుతున్న జుత్తు, తెల్లని మేని ఛాయ, ఆరు అడుగుల శరీరం, చల్లటి చూపు, చిరునవ్వుతో కలిసిన విగ్రహం, ఒక చేతిలో దండం, మరో చేతిలో కమండలం, మొలకు కట్టుకున్న చిన్న అంగవస్త్రం, ఇది ఆయన ఆహార్యం. నేరుగా వచ్చి అప్పుడు ఆ యోగి నేరుగా వచ్చి ఆ దంపతుల ముందు కొద్ది దూరంలో నిలుచున్నారు. చెయ్యెత్తి ఆశీర్వదిస్తున్నట్లుగా ఊపి పార్వతీదేవి ఆలయం తలుపు తీసుకుని లోపలికి వెళ్ళి లోపలే ఉన్న చిన్న అరుగు మీద కూర్చొని ప్రక్కనే ఉన్న మరో చిన్న వస్త్రాన్ని అందుకుని తెల్లటి పాదాలను తుడుచుకోసాగారు వారు. శ్రీధర్రావు గారు ముందుగా వెళ్ళి ఆయన పాదాలకు నమస్కారం చేశారు. చిరునవ్వుతో వారు ఆశీర్వదించారు శ్రీధర్రావు గారిని. ప్రభావతమ్మ కూడా నమస్కరించబోయింది. చటుక్కున తన పాదాలను వెనక్కి తీసేసుకున్నాడా యోగి. ప్రభావతి గారికి ఒక్కసారిగా మనసు చివుక్కుమని అనిపించింది. తనకు నమస్కారం చేసే అర్హత లేదా అనే ఒక ఒకానొక అహంకారపు ఆలోచన మనసులో తన్నుకొచ్చింది ఆమెకు. నాయన నిన్ను మొదటిసారిగా ఇదే నే అప్పుడు ఇలా అన్నారు ఆమె. నాయన నిన్ను మొదటిసారిగా ఇదే నేను చూడటం. నా భర్తగారు నమస్కరిస్తే ఆశీర్వదించావు, అదే నేను నమస్కారం చేస్తే తిరస్కరిస్తున్నావు. మేమిద్దరం సమానమే కదా, ఈ లోపల నీకు ఈ తేడా ఎందుకు అని నేరుగా అడిగేశారు ఆ యోగి ఆ యోగిని.
ఒక్క క్షణం పాటు ప్రభావతి గారిని నవ్వుతూ ఆ యోగి చూసి తాను కూర్చున్న అరుగు మీద నుంచి లేచి పార్వతీ అమ్మవారి విగ్రహం వద్దకు వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసి ఆ అమ్మవారి విగ్రహం పాదాల వద్ద ఉన్న ఈశ్వరుడు, పార్వతీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్న ఈశ్వర కుటుంబం ఫోటో చూపి ప్రభావతి గారికి ఫోటో చూపించారు. అందులో ఉన్న పార్వతీదేవితో ప్రభావతి గారు సమానమని, తాను వినాయకుడితో సమానమని, తల్లి ఎప్పుడూ బిడ్డకు నమస్కరించరాదని సైగలతో చెప్పి మరలా పార్వతీదేవి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి వచ్చి అరుగు మీద కూర్చున్నారు ఆ యోగి. అప్పుడు ఇలా అన్నారు ఆ యోగి, మొదటిసారిగా మాట్లాడారు. అమ్మ అమ్మ ఈనాటితో నా మౌనం పూర్తయింది, ఇక మీతో మాట్లాడతాను అన్నారు ఆ యోగి మొదటిసారిగా ఆ దంపతులతో. ఇద్దరు ఆయన కూర్చున్న అరుగుకు అభిముఖంగా పద్మాసనం వే ఆ ద ఇద్దరు ఆ దంపతులిద్దరూ ఈ యోగి కూర్చున్న అరుగుకు అభిముఖంగా పద్మాసనం వేసుకొని కూర్చున్నారు. సాక్షాత్ దక్షిణామూర్తి తమ ఎదురుగా ఉన్న అనుభూతి కలిగింది ఆ దంపతులకు. Omnarayana Aadinarayana.